హాయ్, మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చేస్తా.
హాయ్ అక్క. చేస్తాం.
లైఫ్లో బిగ్గెస్ట్ అంటే మీ లైఫ్లో బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటి?
పేరెంట్స్ లేకపోవడం. పేరెంట్స్ లేకపోవడం.
పేరెంట్స్ లేకపోవడం బిగ్గెస్ట్ ప్రాబ్లం.
ఆ! ఆ!
ఉన్నారుగా మీకు పేరెంట్స్?
హుహు. లేరు. హుహు. లేరు. డ్యాడీ చిన్నప్పుడు చనిపోయారు. మమ్మీ ఆడపిల్ల అనేసి వదిలేసి వెళ్ళిపోయారు. పిల్ల అనేసి వదిలేసి వెళ్ళిపోయారు.
ఓకే, లైఫ్లో నీ గోల్ ఏంటి?
గోల్ అంటూ ఏం లేదు. ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా లైఫ్‌లో సెటిల్ అవ్వాలి. ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా లైఫ్‌లో సెటిల్ అవ్వాలి.
హాయ్ అండి.
హాయ్.
హాయ్, మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చేస్తారా?
హాయ్. ఏంటి చెప్పండి.
చెప్పండి అన్నవా. మీ లైఫ్లో బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటి?
ఈ డిగ్రీ తీసుకోవడమే పెద్ద ప్రాబ్లం. డిగ్రీ తీసుకోవడమే పెద్ద ప్రాబ్లం.
అదేంటి అలా అన్నారు?
అసలు ఈ చదువు ఎవరు కనిపెట్టారులే కానీ
ఎందుకు జాయిన్ అయ్యారు మరి?
ఏదో అట్లా ఎంజాయ్ చేయడానికి, ఏదో అట్లా ఎంజాయ్ చేయడానికి.
ఇంకా ఏంటి?
గర్ల్ ఫ్రెండ్సే పెద్ద ప్రాబ్లం. లేకపోవడం, లేకపోవడం.